హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 274 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఇండివిజువల్ హౌసు కేవలం 29,14,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. అది కూడా మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయిన గన్నవరం నుంచి జస్ట్ 4.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ హౌస్ ఉంటుందన్నమాట. సో విజయవాడ సిటీ కూడా చాలా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో అది కూడా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా, సో ఈ ప్రాపర్టీ అనేది మీకు బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా మనకి సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు కాబట్టి ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట. సో ఇది మొత్తం 274.59 గజాల్లో కట్టుకున్న బిల్డింగు. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగేనండి. సో స్ట్రక్చర్ అయితే కనుక బాగాలేదు, పాతగానే ఉంది. అయితే రెనోవేషన్ చేయించుకుంటే పర్లేదు, ఆగొచ్చండి ఇది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 29,14,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి సుమారుగా మనకి 4.5 కిలోమీటర్ దూరం వస్తుందన్నమాట. సో మన విజయవాడ రామవరప్పాడు రింగ్ నుంచి 16 కిలోమీటర్ల దూరంలో వస్తుందన్నమాట. విజయవాడ టు ఏలూరు రోడ్డు అనమాట. సో ఈ హైవే రోడ్డు ఏదైతే ఉందో ఈ హైవే నుంచి 500 మీటర్లు అంటే సుమారుగా అర కిలోమీటర్ లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. గన్నవరంలో ఇది క్రిస్టియన్ పేట్ రోయా నగర్ అండి ఈ విలేజ్ పేరు. ఇక్కడ మనకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. వెస్ట్ ఫేసింగ్లో వస్తుంది. అయితే డైరెక్ట్గా రోడ్డు ఫేసింగ్ కాదు, రోడ్డుకి సెకండ్ బిల్డింగ్ లాగా వస్తుంది. మనకి జాయింట్ వే అండి, 6 ఫీట్ వే అనమాట ఇది లోపలికి. ఇందులో మనకి ఏంటంటే బైక్స్ అయితే లోపలికి వెళ్ళిపోతాయి. బిల్డింగ్ అది ఓల్డ్గా ఉన్నా కూడా స్ట్రక్చర్ బాగానే ఉంది కాబట్టి మనం రెనోవేషన్ చేయించుకొని హౌస్ని ఆక్యుపై చేసుకోవడానికి బాగానే ఉంటుంది. లేదంటే కనుక మొత్తం పడగొట్టుకొని కొత్త బిల్డింగ్ కట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఆల్మోస్ట్ మనకి ఇది దాదాపుగా 6 సెంట్లు ల్యాండ్ ఉంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి బాగుంటుంది. నచ్చితే తప్పకుండా తీసుకోండి. రేట్ అనేది చాలా తక్కువ కాబట్టి, వెస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ కాబట్టి. సో మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గరగా ఉంది కాబట్టి ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది అనమాట. నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక లోపలంతా కూడా బాగానే ఉందండి, స్ట్రక్చర్ అంతా కూడా. సో రెనోవేషన్ చేయించుకోవచ్చు. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలన్నా కూడా అవకాశం ఉంటుంది. ప్రాపర్టీ వాల్యూకి 75% వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. నచ్చితే తప్పకుండా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో కూడా